News Andhra.
Jagan నీకు నారా లోకేష్ నుంచి మరో సవాల్. తల్లికి వందనం పథకంలో రెండు వేలు లోకేష్ అకౌంట్లో పడుతున్నాయని ఫేక్ ప్రచారం చేస్తున్నారు. మీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను.
నేను చూశాను, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాపైన తీవ్రమైన ఆరోపణ చేసింది.
దమ్ముంటే అని నిరూపించండి. లేదంటే తప్పు అయిపోయిందని ఈ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోండి. లేదంటే మీ పైన చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి.
వాళ్ళు అధికారికంగా ట్వీట్ పెట్టారు.
మీ ఫేక్ ప్రచారంపై కఠినమైన చర్యలు ఉంటాయి.
వాళ్ళకి నేను ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తున్నా. రెండు వేల రూపాయలు నా బ్యాంక్ అకౌంట్కి వచ్చింది, నా జోబులోకి వచ్చిందని వాళ్ళు అంటున్నారు కనుక నిరూపించండి, లేదంటే ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేయండి. ఈ రెండు చేయకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. లీగల్గా నేను దీనిపైన ముందరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాం జరిగింది. ఎందుకంటే ప్రజలు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైకాపా పార్టీ అనేది ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి నిజం చేసేదానికి ప్రయత్నించే పార్టీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళే చంపేసి ఏకంగా నింద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఆనాడు వేశారు. మేము ఆనాడు సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయాం కనుకనే ప్రజలు నమ్మారు. కానీ ఇప్పుడు చూడండి, చెల్లులే చె- చెల్లెలు చెప్తున్నారు ఏం జరిగిందో. సో వాళ్ళు అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ని నేను చదివాను, ఆ రెండు వేల రూపాయలు నా జోబుకి వచ్చిందన్నారు. వాళ్ళు నిరూపించాలి, లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి, లేదంటే to the fullest extent of the law I will take action against them.